కొబ్బరి అన్నాన్ని త్వరగా అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా కుక్కర్లో ఈ చిన్న గ్లాస్ తోటి బియ్యం తీసుకుంటున్నాను. ఇవి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఒక గ్లాసు బియ్యంకి మనం ఇక్కడ గ్లాసు ముప్పావు వరకు తీసుకోవాలి. అంటే రెండు గ్లాసులకి కొంచెం తక్కువ నీళ్ళు వేసుకొని టేస్ట్కి కొంచెం సాల్ట్ వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ఇలా ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూను మినపప్పు అలాగే పచ్చిశనగపప్పు పెసరపప్పు వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత రెండు స్పూన్లు పల్లీలు అలాగే హాఫ్ స్పూను జీలకర్ర వేసుకొని రెండు ఎండుమిర్చిలా తుంచుకొని వేసుకొని ఇవి వేయించుకున్న తర్వాత రెండు లేదా మూడు పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా పది జీడిపప్పు కొంచెం ఇంగువ వేసుకొని ఒకసారి ఇదంతా కలుపుకున్న తర్వాత ముందుగా తురుముకున్న పచ్చి కొబ్బరి అనేది ఇక్కడ ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ముందు మనం అన్నం ఉడికించుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ ఈ కొబ్బరి తాలింపులోకి వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం చల్లార్చుకున్న అన్నం వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఫాస్ట్గా ఈ కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ దేవి నవరాత్రుల రోజు మూడవ రోజు అమ్మవారికి మీరు కూడా ఈ విధంగా కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.